జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కన్యారాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులలో కొంతమంది వారికి సంబంధించిన కొన్ని సందేహాలైనటువంటి ఈ మరుగుమందు వశీకరణము, కొంతమంది చేతబడికి సంబంధించిన చెడు ప్రయోగాలకి గురువుగారు ఒక రాశి కలిగినటువంటి వారి మీద ఎన్ని విధాలుగా ఈ ప్రయత్నాలు జరిపించవచ్చు, ఒకవేళ ఈ రాశి కలిగిన వారి మీద ఈ కార్యక్రమాలు జరిగినప్పుడు దాని ప్రభావం ఏ విధంగా మనుషుల మీద పడుతుంది అనే దాని గురించి ఏదైతే ఈ కన్యా రాశి కలిగిన వారు కొన్ని సందేహాలు అడిగారో, తర్వాత అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో దీనికి సంబంధించినటువంటి సమస్య ఒక మనిషి మీద ఎన్నిసార్లుగా మనము ఒక ప్రయత్నాన్ని ఒక మనిషి మీద ఎన్నిసార్లుగా ప్రయోగిస్తే దాని యొక్క ప్రభావం ఇన్ఫ్యాక్ట్ పడుతుందనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో మరుగుమందుకు సంబంధించినటువంటి విషయాన్ని మనం పరిశీలించినట్టయితే, ఈ మరుగుమందు అనేది సహజంగా కొంతమంది ప్రేమించుకున్నటువంటి వారికి భార్యాభర్తల మధ్య కొన్ని అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారిలో దీని అవసరము ఎక్కువగా పడే పరిస్థితులు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య అయితేనేమో భార్యకి భర్తకి మధ్య సరైనటువంటి అన్యోన్యత, సౌఖ్యత సరిగా లేకపోవటము, పరస్త్రీ వలన పరాయి వ్యక్తి వలన స్త్రీకి పురుషుడు, పురుషుడికి స్త్రీ మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు రావటము, ఇందులో భార్యకి సరైనటువంటి రెస్పెక్ట్ కానీ గౌరవం కానీ భర్త పట్టించుకోకుండా, లేదంటే భార్య భర్తను సరిగా పట్టించుకోకుండా మనుషుల యొక్క ప్రవర్తనలు విధానాలు వేరే దారులో మళ్ళడం, తర్వాత ఒక మనిషిని చిన్నచూపుగా చూడటం వలన వారి మనసులో కలిగేటటువంటి కొన్ని బాధలు, భావోద్వేగాలలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అది ప్రేమించిన వారిలో కూడా కొన్ని వివాహేతర సంబంధాలు కొంతకాలం కలిసి ఉండి తర్వాత దూరమైనటువంటి వారిలో కూడా ఏంటంటే మనకు వారు అనుకూలంగా ఉండాలి, మన దారిలో ఉండాలి, తర్వాత మనకి చెప్పిన మాట విని మనతో ప్రేమగా ఉండాలన్నటువంటి భావంలోనే నిర్ణయం తీసుకుంటారు. కానీ మనిషికి ప్రమాదం జరగాలి, ఆ మనిషి నష్టపోవాలి, తను దూరం అవ్వాలన్నటువంటి భావంలో కాదు. కానీ ఏదైతే వీరికి వాళ్ళు కావాలి అన్నటువంటి, వారితో అనుకూలంగా ఉండాలన్నటువంటి ఈ ధోరణిలోనే వీరి మనసులో ఎక్కువగా అది నడుస్తూ వలన దాంట్లో కొన్ని బాధ కలిగినప్పుడు స్నేహితులకు, లేదంటే ఇంట్లో వాళ్ళకు, పెద్దవారికో, లేదంటే వాళ్ళ బంధుమిత్రులకు మనం చెప్పినప్పుడు వాళ్ళు కొన్ని సందర్భాల్లో కొన్ని సలహాలు ఇస్తుంటారు. ఇలాంటి మరుగు మందు ఇవి పెడితే చెప్పిన మాట వింటారు, మన చుట్టూ తిరుగుతుంటారు అనేటటువంటి విధంగా చెప్పేవి కానీ, లేదంటే కొంతమంది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చూసి తెలుసుకునేటటువంటి అంశాలు కానీ కొన్ని ఏదైతే వారి మనసుకు ఆ ఉన్న బాధ పోవటానికి ప్రథమంగా ముందు దానికి సంబంధించి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు. అందులో ఇలాంటివి చేసినా పర్వాలేదు కానీ వారికైతే ఆ సమస్య తీరి మనశ్శాంతిగా ఆ సమస్యలో వారు దూరం కాకుండా దగ్గరగా ఉండాలన్నటువంటి ప్రయత్నంలో చేసే ఈ కార్యక్రమంలో ఈ మరుగుమందు అనేది ఈ కన్యారాశి కలిగిన వారికి మొదటి అటెంలో అనుకూలంగా మారటం లేదు, ఒకసారి అవకాశం చేజారిందంటే రెండోసారిలో మాత్రమే ఈ కార్యక్రమం వారికి పూర్తిగా అనుకూలంలో రావటం జరగాలి. ఒకవేళ అటువంటి మరుగుమందు ప్రభావం చేసిన తర్వాత దాని నుంచి విరుగుడవ్వాలనుకున్నా కానీ ఫస్ట్ అటెంప్ట్, సెకండ్ అటెంప్ట్లోనే మాత్రమే దాని నుంచి విరుగుడు నుంచి బయటపడేటటువంటి మార్గం చేసుకోవడానికి వీలుంటుంది. ఏది ఈ మిథున్ ఈ కన్యారాశి కలిగినటువంటి జాతకులకి ఈ మొదటిసారి రెండోసారి చేసేటటువంటి ప్రయత్నాలలో ఒకవేళ మీరు పూర్తిగా అందులో సఫలం అంటే విఫలమైపోయినా, అందులో ఫలించలేకపోయినా తదుపరి సమయంలో మీరు ఎన్నిసార్లు చేసినా కానీ అది ఉపయోగకరంగా ఉండదు. దానివల్ల అంతగా మీకు ఫలితాలు రావు. ఒకవేళ పదే పదే చేసినా అనారోగ్యానికి సంబంధించి సమస్యలు కూడా సమస్యలు తలెత్తే అవకాశాలు జరుగుతాయి. అలాంటి సమస్యలు పడిన వారిని బయటపడేయడానికి మనము కొన్ని విరుగుడు చేయడానికి చేసే ప్రయత్నాలు కూడా జాగ్రత్తగా పరిశీలన చేసి ఒక పర్యా ఒక ఒక కార్యక్రమంలో మనం పూర్తిగా వారిని బయటపడిపోతే రెండో దఫల వారి కార్యక్రమంలో అయినా పూర్తిగా ఆ సమస్య నుంచి వారిని బయటపడేసే ప్రయత్నం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అనుకూలంగా మార్చుకోవడానికైనా ఆ సమస్య నుంచి విరుగుడు చేయడానికైనా ఒకటి రెండు సార్లుగా మాత్రమే ఈ కార్యక్రమం ఈ రాసుల వారి మీద పరివర్తన చెందేటటువంటి ప్రభావం జరుగుతుంది. ఇక రెండో అంశమైనటువంటి ఏదైతే ఈ వశీకరణానికి సంబంధించిన కార్యక్రమం ఉంటుందో, అంటే కొంతమంది వృత్తిపరంగా కానీ, వ్యాపారంలో వశీకరణం కానీ, జన వశీకరణ, శత్రు వశీకరణ ఇలా చేసేవి కొన్ని కార్యక్రమాలు వాటికి యంత్రాలతో చేసిన ఉపయోగం ఉంటుంది. దైవ కార్యక్రమ సన్నిధిలో చేసుకోవచ్చు, లేదంటే కొంత మంత్రశక్తితో కూడా చేసుకోవచ్చు. కానీ ఈ స్త్రీ పురుషులకు సంబంధించిన వశీకరణం అనేది స్త్రీ మీద పురుషుడు చేసినా, పురుషుడు స్త్రీ మీద చేసినా దీని అవసరం వారికి ఎందుకు ఏర్పడుతుందంటే, ఒక్కొక్కరు వారిని నమ్మి నష్టపోయి తీరా మోసపోయామని తెలిసిన తర్వాత ఎలాగైనా తిరిగి మరలా వారి వారి మార్గంలోకి రావాలి, వారి చెప్పు చేతిలోకి రావాలని ఇటువంటి పరిస్థితులు చేసే అంశం కొంత ఉంటుంది. మరికొందరు స్వార్థపూరితమైనటువంటి కోరికలతో కొన్ని వారి వ్యక్తిగత కారణాల వల్ల ఎలాగైనా వారిని వశపరుచుకోవాలి, వారి వారి మీద పెత్తనం చెలాయించి వారిని ఎలాగైనా సరే వాడుకోవాలన్నటువంటి భావంలో చేసేటటువంటి వశీకరణ ప్రభావాలు కొన్ని ఉంటాయి. ఏదేమైనా ఈ తాంత్రిక వశీకరణానికి సంబంధించిన వ్యవహారాలు మాత్రము ఈ రాశి వారి మీద ఒక దశ వారి సమయంలో అంటే ఒక విడతలో మాత్రమే వీరి మీద ప్రయోగం చేసుకోవడానికి వీలు పడుతుంది తప్ప సెకండ్ టైం వీరి వీరికి అవకాశం ఇవ్వరు. తర్వాత రెండోసారి వారు తెలుసుకున్న తర్వాత వీరికి పూర్తిగా వ్యతిరేకంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఏదేమైనా వీరికి ఏదైతే ఆ నమ్మినటువంటి వారి నుంచి నష్టం జరిగి ఆ నష్టాన్ని నివృత్తి చేసుకోవడానికి తిరిగి వారి వలన ఏమైతే కోల్పోయి తిరిగి తిరిగి వారు వారి మార్గంలో నిలబడటానికి చేసేటటువంటి ఈ వశీకరణ ప్రక్రియ అనేది మొదటి విడతలో మాత్రమే పూర్తి చేయగలగాలి. ఒక విడతలో పూర్తయినటువంటి కార్యక్రమము ఒకవేళ అది పూర్తి చేయలేని పక్షంలో రెండోసారి అవకాశం అనేది ఈ రాశి కలిగిన వారికి పెద్దగా దొరకదు. కాబట్టి ఒకవేళ వశీకరణ సమస్యలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారిని బయటపడేయాలనుకున్నా కూడా మొదటి కార్యక్రమంలోనే ఆ సమస్య నుంచి వారిని బయటపడేయటము, దానికి తగ్గ సరైనటువంటి కార్యక్రమం చేసుకొని విరుగుడు చేసుకోవడం చేసుకోవటము చాలా ముఖ్యం. అలాగే ఈ చేతబడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ కన్యారాశి కలిగినటువంటి వారి మీద ఈ చేతబడికి సంబంధించినటువంటి ప్రభావము అనేక రకమైనటువంటి ప్రయత్నాల్లో జరగడానికి అవకాశం ఉంది. అది ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ప్రాణహానిలో కానీ, తర్వాత ఆరోగ్యాలు పూర్తిగా విభిన్నంగా చిన్నాభిన్నం అవటానికి, కుటుంబంలో మనుషులు, పరిస్థితులు, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇలాగా ఏ కోణాలనైనా పది కోణాలలో మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటే ఒకే మార్గంలో మాత్రమే మీరు సమస్య నుంచి బయటపడటానికి ఒక అవకాశం మాత్రమే మీకు ఉంటుంది. అంటే చెడు జరగడానికి పది దారులు ఉంటే చెడు నుంచి మీరు బయటపడటానికి ఒకే దారి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే మీ మీద గిట్టని వారు మీ మీద చెడు ఉద్దేశం పెట్టుకొని గతంలో వారి మీ మీద ఉన్నటువంటి వేరే వ్యక్తిగతమైనటువంటి ఆలోచనతో మీకు చెడు చేయాలనుకున్న వారు ఎవరైతే మీ మీద చెడు ప్రయత్నాలు చేస్తారో ఆ చెడు ప్రయోగాల వల్ల ఏదైతే మీరు విచిత్రమైనటువంటి సమస్యలతో మనశ్శాంతి లేక జీవనం సాగిస్తున్నటువంటి ప్రమాదకరమైనటువంటి సంఘటనలు కుటుంబంలో జరుగుతూనే ఉన్నాయో వాటి నుంచి మీరు బయటపడటానికి, అవి మీరు కట్టడి చేసుకొని విరుగుడు చేసుకోవడానికి మాత్రము మనకి ఒకే సమస్య వచ్చింది కదా, ఈ ఒక్క సమస్య మీద విరుగుడు చేసుకుంటే సరిపోతుంది అనుకోకూడదు. ఒకసారి మీ మీద ప్రయోగం జరిగిన తర్వాత అది ఏ పరమైనటువంటి అంశం మీద అయినా సరే మీ మీద ఎఫెక్ట్ పడకుండా, అంటే ఎక్కడ కూడా ఇంట్లోకి పాము జొరబడకుండా మనము తగిన బందోబస్తు చేసుకుంటాము. అలాగే మీ మీద ఏ పరంగానూ ఏ రకమైనటువంటి అంశం మీద కూడా ఏ రకమైనటువంటి ప్రభావం మీ మీద చెడు ప్రయోగంగా చూపించకుండా ఉండటానికి మొదటి అవకాశంలోనే అన్ని రకాలైనటువంటి కట్టడి చేసుకోగలిగితే మీకు ఆ సమస్య, ఆ ప్రమాదం నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చెడు చేయడానికి అనేక రకమైనటువంటి సార్లు మీ మీద ప్రయోగం చేసుకోవచ్చు. కానీ మంచి జరగడానికి మాత్రము నష్టం కలగ ముందుకు మొదటిసారిలోనే ఈ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడేటువంటి పరిష్కారం చేసుకోవడం మంచిది. అలాగే మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఈ సమస్యలకు సంబంధించి ఏదన్నా కొన్ని సలహాలు సూచనలు తీసుకోవాలనుకున్నా, ఇటువంటి సంబంధించినటువంటి ఆపదలు సమస్యల నుంచి మీరు బయటపడాలనుకుంటే మాత్రము తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి తగు సలహాలు సూచనలు పూర్తిగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.